రామగుండం నగర అభివృద్ధికి టీయూఎఫ్ఐడిసితో పాటు వివిధ పథకాల ద్వారా నిధులు మంజూరు చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతూ రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయం ఆవరణలోని శుక్రవారం ముఖ్యమంత్రి చిత్రపటానికి రామగుండం మేయర్ బంగి అనిల్ కుమార్, పలువురు కార్పొరేటర్లు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన 2 నెలల వ్యవధిలోనే రామగుండం నియోజకవర్గానికి సుమారుగా 150 కోట్ల రూపాయల నిధులు మంజూరు కావటం వెనుక స్థానిక ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ కృషి, జిల్లా మంత్రి శ్రీధర్ బాబు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారం ఉన్నాయని అన్నారు. నగరపాలక సంస్థకు మంజూరైన నిధులతోటి పనులు ప్రారంభించి త్వరితగతిన పూర్తి చేస్తామని అన్నారు. 29వ డివిజన్ కార్పొరేటర్ మహంకాళి స్వామి మాట్లాడుతూ తమ పార్టీ అధికారంలోకి వచ్చిన స్వల్ప కాలంలోనే రామగుండం నగరానికి 126 కోట్ల నిధులు మంజూరు కావటం జరిగిందని, రానున్న 4 సంవత్సరాలలో 10 నెలల కాలంలో వందల కోట్ల రూపాయలు రామగుండం నగర అభివృద్ధికి కేటాయించడం జరుగుతుందనడానికి ఇది నిదర్శనమని అన్నారు. రామగుండం నగర అభివృద్ధికి నిధులు మంజూరు కావడంలో స్థానిక శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ చేస్తున్న కృషిని గమనించి ఆయన వెన్నంటి ఉండి అభివృద్ధిలో ప్రజలు భాగస్వాములు కావాలని అన్నారు.
మన రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కు టీయూఎఫ్ఐడిసి నుంచి దాదాపు 100 కోట్ల రూపాయలు మన సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన మినిస్టర్ గారు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి సహకారంతో మన రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ఈరోజు 100 కోట్ల రూపాయలు టీయూఎఫ్ఐడిసి నుంచే తీసుకొచ్చడం జరిగింది. టెండర్ ప్రాసెస్ కూడా అవుతుంది. దాంతోపాటు 10 కోట్ల రూపాయలు మన కలెక్టర్ గారు కూడా రిలీజ్ చేయడం జరిగింది. టోటల్గా దాదాపు 150 కోట్ల రూపాయలు మన కార్పొరేషన్కు, ఆ తర్వాత గ్రామాలకు అన్నిటికీ కలిపి దాదాపు 150 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ వచ్చిన 2 నెలల లోపలనే మనకు దాదాపు 150 కోట్ల రూపాయలు ఇవి వచ్చినాయి. ఆ తర్వాత అమృత్ స్కీమ్ కింద 255 కోట్ల రూపాయలు ఆల్రెడీ మొన్న 6వ తారీఖు టెండర్ కంప్లీట్ అయిపోయి టెండర్ కూడా ఓపెన్ అయిపోయింది. 1-2 రోజుల్లో గవర్నమెంట్ జీవో కూడా వస్తుంది. ఈ మన కోడ్ రాకముందే, ఎలక్షన్ కోడ్ రాకముందే మనము మన రామగుండంలో దాదాపు 252 కోట్ల రూపాయలతోని ఎస్టీపీలు, డ్రైనేజీలది మనం పనులు స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మనకి ఇంత అమౌంట్, ఇంత పెద్ద అమౌంట్ ఇంత తొందరగా ఇచ్చిన గవర్నమెంట్ సీఎం గారికి, ఆ తర్వాత మన మినిస్టర్ గారు దుద్దిల్ల శ్రీధర్బాబు గారికి, ఆ తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, కాన్స్టిట్యున్సీ మంత్రి గారు, ఇన్ఛార్జ్ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఈ కార్యక్రమంలోని కార్పొరేటర్లు జనగామ కవిత, సరోజిని, బాలరాజ్ కుమార్, ముస్తఫా మహమ్మద్, నాయకులు పాతపెల్లి ఎల్లయ్య, అడ్డాల రామస్వామి, సలీం, నీలం గణేష్, పొన్నం లక్ష్మణ్ గౌడ్, గణముక్కల తిరుపతి తదితరులు పాల్గొన్నారు.